కక్షలనే కర్తవ్యంగా మార్చుకుంటున్నటువంటి విధానం, ఒక అసత్యపు ఫ్యాక్టరీలని క్రియేట్ చేసి YSR Congress Party మీద దాడి చేయడానికి ఉపయోగిస్తున్నటువంటి ఈ సంఘటనలు, రాష్ట్రంలో సంపద సృష్టిస్తానని చెప్పినటువంటి మీరు ఆరు నెలల్లో అరచేతుల్ని ఆకాశం వైపు చూపించి సంక్షేమాలు అంటే తప్పు అనే విధంగా, ఉచితాలు అంటే ఒక అక్రమము సక్రమము కాదు అనే అర్థం వచ్చేలాగా ప్రభుత్వం యొక్క బాధ్యతను మరచి మీరిచ్చినటువంటి హామీలను ఎగ్గొట్టడానికి ఒక రహదారి లాంటి రూట్ మ్యాప్ తోటి ఒకవైపున మీరు సంపద సృష్టించకపోగా, ఒకవైపున ఉచితాలు ఇవ్వకపోగా, ఆర్థిక పరిస్థితి మందగమనంలో నడిపిస్తూ సంపదను సృష్టిస్తున్నటువంటి రైతు ఏదైతే కష్టపడి పండించాడో ఆ సంపదను కూడా ఆవిరయ్యేలాగా మద్దతు ధరలు కూడా ఇప్పించలేని అసమర్థ నాయకత్వాన్ని మీరు ప్రదర్శిస్తూ ప్రజల్లో వచ్చేటటువంటి వ్యతిరేకతని అడ్డం పెట్టుకొని ఆ వ్యతిరేకత నుంచి పక్కదారి పట్టించడానికి ఇలాంటి తప్పుడు కేసులు.